ఫ్రెండ్స్, రాత్రి సమయంలో ఈ వ్యక్తి ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఈ వ్యక్తి రోడ్డు పక్కన కూర్చొని వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడే అక్కడికి ఒక పేద Pilladu వస్తాడండి. ఆ వ్యక్తిని డబ్బులు ఇవ్వమని అడుగుతాడు. అందుకే ఈ వ్యక్తి కోపంలో అక్కడ నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఈ Pilladu ఆ వ్యక్తి వెనకాలే పడతాడు. అందుకే ఈ వ్యక్తి ఆ పిల్లాడిని చంప మీద కొడతాడు. ఇంకా ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్లి ఫుడ్ ని తింటూ ఉంటే ఎవరో కింద పడ్డ సౌండ్ ఇతనికి వినిపిస్తుంది. ఇంకా ఈ వ్యక్తి లేచి వెళ్లి చెక్ చేయగానే కిటికీ బయట ఎవరో నిల్చొని ఉండడం చూస్తాడు. కానీ దగ్గరికి వెళ్లి చూడగానే అక్కడ ఒక షర్ట్ ఉంటుంది. ఇంకా రాత్రికి ఈ వ్యక్తి నిద్రపోతూ ఉంటే సడన్ గా మేల్కో వస్తుంది. అందుకే ఈ వ్యక్తి వాటర్ ని తాగి సోఫా మీద కూర్చొని ఉంటాడు. అప్పుడే ఈ Pilladu అతని దగ్గరికి వచ్చి డబ్బులను ఇవ్వమని అడుగుతాడు. దానివల్ల ఇతను అక్కడే స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. ఇంకా ఉదయం అవ్వగానే ఈ వ్యక్తి నిద్ర లేచి ఎప్పటిలాగా ఆఫీస్ కి వెళ్ళిపోతాడు. కానీ ఆఫీస్ లో అందరూ కూడా లీవ్స్ పెట్టి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే జోరుగా వర్షం పడడం వల్ల ఆఫీస్ లో కరెంటు కూడా పోతుంది. ఇంకా ఈ చీకటిలో ఆ Pilladu కత్తిని తీసుకొని అక్కడికి వచ్చి ఈ వ్యక్తిని డబ్బులను అడుగుతాడు. ఇంకా ఈ వ్యక్తి ప్రాణాలను కాపాడుకోవడం కోసం పరిగెత్తుతాడు. కానీ సడన్ గా వైర్ తట్టుకొని టేబుల్ తగిలి కింద పడిపోతాడు. దానివల్ల ఈ వ్యక్తికి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి తల టేబుల్ కి తగలడం వల్ల అక్కడే ఇతని ప్రాణం పోతుంది.